ఇక ఇంకో వార్త, ప్రతి రైతుకు ఐడీ కార్డు, పదకొండు అంకెలతో ప్రత్యేక నెంబర్ కేటాయింపు, రేపటి నుంచే రిజిస్ట్రేషన్ షురు. ఐడీతో ఆధార్, పట్టాదార్ పాస్బుక్, ఫోన్ నెంబర్ లింకు, భూమి రకం, పంటల సాగు వివరాలు నమోదు, కేంద్ర అగ్రికల్చర్ స్కీమ్లకు కీలకం కానున్న farmer id అంటూ. ఓకే, farmer id ఇవ్వండి, కానీ ఫార్మర్కి ఏమి ఇవ్వాలనో అది కూడా ఇయ్యరు. ఒట్టి ఐడీలు ఇచ్చి ఊకుంటే ఎట్లా? నెంబర్లు ఇచ్చి ఊకుంటే సరిపోదు కదా. ఆయన లింకు ఆధార్ కార్డుకి లింక్ పెడతారా, పట్టదారు పాస్బుక్, ఇంత టెక్నాలజీ ఉంది, ఇవాళ గిన్ని నీతులు చెప్తున్నారు. రుణమాఫీ విషయంలో మాత్రం ఇట్లాంటివి ఏం కనపడవు. దాన్ని పట్టుకుందామని ఉన్నారు, ఉండరు. ఒకసారి ఆలోచించండి, రెండు లక్షల రుణమాఫీ అని చెప్పారు కదా, ఆ రెండు లక్షల రుణమాఫీలా సరే కొంతమందికి రెండు పంట పైన ఉన్నోళ్ళు అది కాదు అని ప్రభుత్వం చెప్పింది. సరే పైన ఉన్నోళ్ళకి కట్టుకోమని కూడా చెప్పిండ్రు, అవన్నీ కూడా మనం మాటలు విన్నాం, చూసినాం, దాని ప్రయత్నం అంతా మాట్లాడుతున్నాం. అయితే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి వాళ్ళంతా ఏమడుతున్నారు తెలుసా, మా ఇంట్లో రెండో మూడో లోన్లు కలవడం వల్లనే కదా సార్ అయింది, అదే కదా తప్పిదం మీరు అంటారు, మీ మీరు తప్పిదం అనుకుంటారు కదా, రెండో మూడో కలిసి ఉన్నాయి కాబట్టే ఈ లోన్ పెరిగింది అంటారు కదా, ఒకటన్నా మాఫీ చేయరు సార్, రెండు లోపలనే కదా మీరు ఒప్పుకున్నది, ఒక్కళ్ళకన్నా అర్హత లేదా మా ఇంట్లో? అంటే ముగ్గురం ఉండి మూడు భాగాలుగా పంచుకొని మూడు లోన్లు తీసుకొని ముగ్గురం వ్యవసాయం వేరు వేరు చేసుకుంటే మాకు ఇయ్యరా, కనీసం ఒక్కరికన్నా ఇయ్యరు సార్ అంటారు. వాళ్ళ నోట్లకించి వచ్చే మాట, కనీసం మా ఇంట్లో మా ఆమెకు రెండు లక్షన్నర ఉంది సార్, గదన్నకు తీసేయమని సార్, మా నాకు లక్ష ఇరవై వేలు ఉంది నాదన్న తీసేయమని, తక్కువ ఉన్న వాళ్ళదన్న తీసేయమని, ఎక్కువ ఉన్న వాళ్ళదన్న తీసేయమని, ఎక్కడికి వెళ్ళి ఒక్కళ్ళదన్న తీసేయమని వాళ్ళ కోరిక పాపం, ఒక్క లోనన్న తీసేయరు సార్ అంటారు. ఇక కొంతమంది అంటే ప్రయత్నం చేసే చేస్తూనే ఉన్నారు. ఆ వ్యవసాయ శాఖ అధికారులతోని కమిషనర్ దాకా కొంతమంది రీచ్ అయినరు, వాళ్ళు కొన్ని ఆడియో రికార్డులు పెట్టిరు, ఆ ఫోన్ కాల్స్ అవన్నీ కూడా. వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, ఇయ్యాలంటే కూడా రెండు లక్షల లోపటి ఉండి ఏ ఇష్యూ ఉన్నా సరే, టూ ల్యాక్స్ లోపటి ఉండి ఎలాంటి ఇష్యూ ఉన్నా సరే మేము ఖచ్చితంగా మాఫీ చేస్తాం, చేపిస్తాం, పైగా అంత లోపు ఉన్న వాళ్ళకు మాట ఇచ్చినాం, అది నిరంతర ప్రక్రియ, అవసరమైతే ఇంకా నాలుగు రోజులైనా సరే కానీ అది అవుతుంది అని చెప్పి వాళ్ళని ఇంకా నమ్మబలుకుతూ ఉన్నారు. ఎన్ని రోజులు నమ్ముతారో, ఎన్ని రోజులు ఇంకా నమ్మిస్తారో, మరి ఎక్కడ దాకా తీసుకుపోతారో, ఎప్పుడు చేస్తారో. మిత్తులు పెరిగిపోయి బ్యాంక్ కోడ్ వాళ్ళు ఎంట వాడి బ్యాంక్ కోడ్ వాళ్ళ పీకల మీద కుత్కల మీద కత్తి పెట్టి ఇక కడతావా సస్తావా అని వాడిని అడుగుతూ ఉంటే వాడు ఎన్నడు కట్టాలి? మీరేమి ఇయ్యరా, వాళ్ళనేమో కట్టనియ్యరా, ఎటు చెప్పరా, ఇటు ఇది కాదా అటు అది కాదా, ఎటు ఎటు పొమ్మంటారు పబ్లిక్ని, ఏం చేయమంటారు? అయితే ఈ ఏదైతే కార్డు ఉందో ఈ కార్డు ఇచ్చినప్పుడు ఆ రైతుకు పూర్తిగా ఇక నేనేమంటున్నా అంటే మళ్ళీ ఏ ఇష్యూ ఉండకూడదు, ఇక ఏదున్నా బరాబర్ పడిపోవాలి, మళ్ళీ ఈయన అప్లికేషన్ పెట్టుకోవాలి, rythu barosa కావాలంటే పోయి అప్లికేషన్ ఇచ్చిరా, రుణమాఫీ కావాలంటే మళ్ళీ నా దగ్గరికి రా, నీకు బీమా కావాలంటే మళ్ళీ ఇది ఉండాలి, ఇవన్నీ పెట్టద్దు. ఇక ఒక్కసారి మీరు నెంబర్ ఇచ్చారంటే ఆధార్ నెంబర్ లెక్క భూధార్ నెంబర్ ఇస్తారంటే ఆ ప్రత్యేక నెంబర్ ద్వారా ఆ రైతును గుర్తిస్తే ఇక ఆ రైతుకు అన్ని ఫెసిలిటీస్ దాని ద్వారానే జరగాలి. ఇంట్లో కూడా మళ్ళీ లోపాలు ఉన్నాయి, లూప్ హోల్స్ ఉన్నాయి, మళ్ళీ ఇలా పేరు మీద ఎవడెవడో లోన్లు ఎత్తుతుండు, ఎవడో ఖరాబ్ చేస్తుండు, ఎవడో ఏదో చేస్తుండు అని చెప్పి చెప్తే ఎవడు నమ్మడు ఇక మిమ్మల్ని. ఇప్పటికే చాలా నమ్మకుండా అయిపోయారు.
ఇప్పటికే ఎవరెవరో లోన్లు ఎత్తిరట. చాలామంది రైతులు చెప్తారు, నాకు తెలియని తెలియదు సార్, అసలు నేను పోనేలేదు బ్యాంకు, నా పేరు మీద లోన్ ఉందట అంటే ఇక నేను ఏం చెప్పాలి? మరి ఏ దొంగ, ఏ బ్యాంకోడు, ఎవడెవరితో కుమ్ముక్కై ఎవడు పైసలు లాబట్టిరు, మళ్ళీ కట్టకపోతే అది రైతు పీక మీదకి వస్తుందా రాదా? ఇది ఆలోచన చేయాలి కదా. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన farmer id ప్రాజెక్టు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ప్రాజెక్టు కింద ప్రతి రైతుకు పదకొండు నెంబర్ల యూనిక్ ఐడి కేటాయించి వారికి ఉన్న భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలను డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేయనుంది. ఇప్పటికే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు శిక్షణ ఇచ్చిన ప్రభుత్వం మే ఐదు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అమలవుతున్న ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగంలో డిజిటల్ విప్లవం రానుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ farmer id ఏంటిది, అది అసలు మనం తెలుసుకోవాల్సింది. farmer id అనేది రైతులకు అందించే డిజిటల్ గుర్తింపు కార్డు. ఇట్లా ఒక కార్డు వస్తుందట మళ్ళీ మనకు. ఇది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది. ఈ పదకొండు అంకెల ఐడిలో రైతు పేరు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పట్టదారు పాస్బుక్ వివరాలు, భూమి రకం, ఎర్రనేలన, నల్లనేలన, తరియా, మెట్టన, సర్వే నెంబర్లు, సాగు చేసిన పంటల తదితరుల సమాచారం నమోదు చేస్తారు. ఈ ఐడి ద్వారా సాగు వివరాలు చిట్టా అంతా ఒకే క్లిక్తో తెలుసుకోవచ్చు. కేంద్రం అమలు చేస్తున్న Kisan Samman Nidhi, soil health card, Fasal Bima Yojana వంటి పథకాలకు ఇది తప్పనిసరి కానుంది. ఈ ఐడి లేకుండా రైతులపై రైతులకు ఇకపై ఈ పథకాల ప్రయోజనాలు లభించవు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న rythu barosa, రైతు బీమా వంటి పథకాలు ఈ farmer id అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ స్పష్టం చేసిందంటూ సుశీరా కేంద్రం ఒకటి తెచ్చింది. ఆ కార్డుతోని కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా దానికి లింక్ అవుతాయని చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అది సంబంధం లేదట. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా వాళ్ళకై వాళ్ళు అంటే మా పథకాలు మాయే అన్నట్టుగా వీళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇక్కడ ఉంది వార్త.